Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఏంటంట దాని బాధ అన్నాడు శివ కోపంగా. గిరిజ జరిగిందంతా చెప్పగానే శివ కోపంగా లోపలికి వెళ్ళాడు. పెదబాబు ఆగు ఆగు అంటూ వెనకాలే పరిగెత్తింది గిరిజ. పిన్ని పిలుస్తున్నా ఆగకుండా సుహానా గదిలోకి వెళ్ళాడు శివ. హాయిగా పడుకొని ఉన్న సుహానా శివాని చూసి లేచి కూర్చుంది. శివ సుహానా గదిలోకి వెళ్ళడం చూసిన అందరూ ఏం జరుగుతుందో అర్థం కాక లేచి అక్కడికి వచ్చారు. ఏంటే నానితో నోటికి వచ్చినట్లు వాగుతున్నావంట? ఆడపిల్లవులే అని చూసి చూడనట్లు వదిలేస్తుంటే అడ్డు అదుపు లేకుండా నోటికి వచ్చిందల్లా వాగుతావా అని అన్నాడు శివ ఉరిమి చూస్తూ. వాళ్ళు వచ్చి కదిలిస్తేనే మాట్లాడాను, నా అంతటా నేను మాట్లాడలేదు అని అంది సుహానా. ఆ మాట్లాడడానికి వస్తే నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావే, లే ఎక్కడికో లేచిపోతాను అంటున్నావంట కదా, ఇప్పుడు పోవే అంటూ సుహానా చేయి పట్టుకుని బయటికి లాక్కొచ్చాడు. కన్నా అని పిలిచింది శకుంతల. ఐదు నిమిషాలుండు నాని, నువ్వు మాట్లాడి చూసావు కదా, నీ కన్నాకి కూడా ఒక అవకాశం ఇవ్వు అన్నాడు శివ సూటిగా శకుంతల వైపు చూసి. దాంతో ఆవిడ కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళి మళ్ళీ ఉయ్యాల బల్ల మీద కూర్చుంది. ఇదంతా చూస్తున్న రేవతికి భయంతో కాళ్ళు నిలవక ఉన్న చోటే పడిపోయి, వంశీ దాన్ని చూడరా, అది నీ చెల్లెరా, వాడు దాన్ని చంపేస్తున్నాడు అని ఏడవడం మొదలుపెట్టింది. దాంతో శకుంతల కూతురు వైపు చూసి ఒక్క చూపు చూసేసరికి అప్పటి వరకు భయంతో పిచ్చి పిచ్చిగా అరిచిన రేవతి ఒక్కసారిగా నోటి మీద వేలు వేసుకొని కూర్చుంది. బావా వదులు, నిజంగానే పంపించేస్తున్నావా అని అడిగింది సుహానా పొగరుగా. హా వెళ్ళు, నిన్నెవరూ ఆపరు, నాది గ్యారెంటీ. కానీ నేను చెప్పే ఇంకో మాట కూడా విను, నువ్వు వాడి దగ్గరకు వెళ్ళడానికి నిమిషం ముందు నేను వెళ్తాను, నిన్నేమి చేయను, కంగారు పడకు. కానీ ఎవడినైతే చూసుకొని నువ్వు ఇలా అడ్డదిడ్డంగా వాగుతున్నావో వాడిని మాత్రం చంపేస్తాను. మొన్నే అయిపోవాల్సింది, వాడికి భూమి మీద ఇంకా నూకలు ఉండబట్టి బతికిపోయాడు. కానీ ఈసారి ఏదీ సగంలో వదిలిపెట్టను, తెలుసుగా మన దెబ్బ ఎలా ఉంటుందో అని అన్నాడు శివ కోపంగా. అంటే విరాట్ని చంపేస్తావా అని అడిగింది సుహానా కోపంగా. ఇంకా అనుమానమా అని అన్నాడు శివ. అలా చేయడానికి నీకు హక్కు లేదు. నువ్వు మాత్రం ప్రేమించి చెప్పా పెట్టకుండా వెళ్ళి తాళి కట్టి తీసుకు రావచ్చు. కానీ నేను మాత్రం నాకు నచ్చిన వాడిని చేసుకుంటానంటే ఇలా చంపేస్తానని బెదిరిస్తావా అని అంది సుహానా కోపంగా. అంటే ఇప్పుడు ఇదంతా నువ్వు విరాట్ గాడి మీద ప్రేమ కారిపోయి చేస్తున్నావని మేము అనుకోవాలా? ఇది ప్రేమ కాదే, మీ మధ్య కుదిరిన డీలింగ్ అని నాకు బాగా తెలుసు. వాడికి ఆ మా వాడికి మా అంతం కావాలి, నీకు వాడితో పెళ్ళైతే వచ్చే స్టేటస్ కావాలి. దానికి నువ్వు ప్రేమని అందమైన పేరు పెడితే నమ్మడానికి నేనంత ఎర్రిపప్పలా కనిపిస్తున్నానా అని అన్నాడు శివ కోపంగా. ఓహో, ప్రపంచంలో నీ ఒక్కడిది మాత్రమే ప్రేమ, అందరిది అవసరం అంతే కదా నీ దృష్టిలో అని అంది సుహానా. అందరి సంగతి నేనెందుకు అంటానే, నీది మాత్రం నీది మాత్రం అదే. ఇంకొక్కసారి నానికి ఎదురు మాట్లాడినా, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసినా నోటితో చెప్పను అని అన్నాడు శివ చేతులు ఇరగదీస్తూ. ఏం బెదిరిస్తున్నావా? అమ్మమ్మ గనుక నాకు పెళ్లి చెయ్యాలని చూస్తే తన పరువు తీయడం మాత్రం ఖాయం. ఆ రోజు మీ నాన్న పెళ్లిలో నిలబడింది చూడు అలా నిలబడుతుంది అని అంది సుహానా కళ్ళు తిప్పుతూ. అంతే ఒక్కసారిగా సుహానా హాల్ మధ్యలో ఉన్నదల్లా గుమ్మం దగ్గర పడింది. ఒక్క నిమిషం ఎవ్వరికీ ఏం అర్ధం కాలేదు. అందరూ తేరుకొని చూసేసరికి సుహానా కదలిక లేకుండా పడి ఎలా పడిందో అలాగే ఉండేసరికి బయటకు చెప్పలేదు కానీ అందరికీ మనసులో చచ్చిపోయిందేమోనన్న భయం వేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి లేపి చూశారు. వామ్మో నా కూతుర్ని చంపేశాడు దేవుడో అని పెద్దగా శోకండాలు పెట్టింది రేవతి. శకుంతల మాత్రం కదలకుండా అలాగే కూర్చొని ఉంది. శివ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కు జరగలేదు. రామకృష్ణ లేపి పట్టుకుని సుహానా అని చెంపమీద తడిమి చూశాడు. సునంద వణికిపోతూనే మంచినీళ్ళ గ్లాస్ తెచ్చి ఇచ్చింది. రామకృష్ణ మొహం మీద నీళ్లు చల్లినా కదలిక లేకపోయేసరికి కాళ్ళు చేతులు రుద్దాడు మురళి. దాంతో రామకృష్ణ తల్లివైపు చూసి అమ్మా ఇలా చూడు కదలడం లేదు అన్నాడు కంగారుగా. హాస్పిటల్ కు తీసుకువెళ్ళు పెదబాబూ! రేపో ఎల్లుండో కదులుతుందిలే కంగారుపడకు అని తాపీగా చెప్పింది శకుంతల. అమ్మా అన్నాడు రామకృష్ణ దీనంగా. శకుంతల ఉయ్యాల బల్ల దిగి నాకు ఈ ఇంటి గౌరవాన్ని, ఆస్తిని నిలబెట్టి మిమ్మల్ని ఇంతవాళ్ళని చేయడానికి నా జీవితకాలం పట్టింది. అలాంటిది వేలెడంత లేదు ఇది వాడితో చేరి నన్ను నా కుటుంబాన్ని ఆగం చేయాలని చూస్తుందా? ఈ శకుంతలాదేవి దృష్టిలో తన తనా మనా తేడాలు లేవు. ఎవరైనా నా కుటుంబం నాశనాన్ని, నా పిల్లల నాశనాన్ని కోరుకుంటే వాళ్ళకిదే గతి పడుతుంది. దానిలో ఎలాంటి మినహాయింపులు ఉండవు అని అంది గంభీరంగా. అది కాదమ్మా! చిన్న వయసులో ఏదో తెలియక వాగుతుంది అని అన్నాడు రామకృష్ణ. ఈ వయసులో తీసుకునే నిర్ణయాల మీదే రేపు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది పెదబాబూ! ఇప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తులో బాధపడాల్సిన బాధపడినా వెనక్కి తిరిగి సరిచేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు సరైన దారిలో నడవ నడవడం నేర్చుకోవాలి. లేదంటే పెద్దవాళ్ళు చెప్పింది మన మంచికోసమే అని తెలుసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇది తెలియక చేస్తుందని నువ్వనుకుంటున్నావు. కావాలనే చేస్తుందని నాకు అనిపిస్తుంది. అందుకే ఈ శిక్ష నాకు మంజూరే పెదబాబూ! ఇంకొకసారి దీనికి ఇలాంటి ఆలోచనలు రావాలంటే ముందు ఈ దెబ్బను తట్టుకోవాలనే భయం ఉండాలి. ప్రేమతో చెప్తే విననప్పుడు భయపెట్టైనా దారిలోకి తెచ్చుకోవాలి తప్పదు. ఇది తప్పని ఎవ్వరు వాదించినా నేను పట్టించుకోను. నా నా బిడ్డ నిప్పుతో ఆడుతుంటే తల్లి చూస్తూ కూర్చోదు కదా! ఇదీ అంతే. ఎక్కువ సమయం తీసుకోకుండా హాస్పిటల్ కు తీసుకువెళ్తే కాస్త ఆక్సిజన్ పెట్టించండి లేస్తుంది అని చెప్పి వెళ్ళిపోయింది శకుంతల. రామకృష్ణ, వంశీ ఇద్దరూ సుహానాని హాస్పిటల్ కి తీసుకువెళ్లారు.
పైకి తిడితే అమ్మ చంపేస్తుందని భయం వేసి మనసులో శివాని తిట్టిపోసింది రేవతి. సునంద కూడా కొడుకుని రెండు వేసి ఆడపిల్ల మీద చేయి వేసుకుంటావా ఆంబోతు, ఎక్కడి నుంచి వచ్చాయిరా నీకీ దిక్కుమాలిన అలవాట్లు అని గట్టిగానే కొట్టింది. అయినా శివ కదలకుండా రాయిలాగా అలాగే నిలబడ్డాడు. పెద్దబాబు ఏదో మాటలతో బెదిరిస్తావు అనుకున్నాను కానీ ఈ ట్విస్ట్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంది గిరిజ ఆ షాక్ నుంచి పూర్తిగా కోలుకోకుండానే. దానికి ఆ దెబ్బ పడాల్సిందేలే. నేనే వేసేవాడిని. ఏదో తమాయించుకుని ఊరుకున్నాను. ఇప్పుడు చక్కగా అయింది అన్నాడు మురళి. ఊరుకో మురళి, నువ్వే అలా అంటే వాడింకా రెచ్చిపోతాడు అని అంది సునంద. లేదులే వదినా, ఆడపిల్ల కదా అని దాని ఆగడాలని ఎంతని భరి భరిస్తాం. ఇప్పుడు అన్నీ స సమన్యాయం అంటున్నారు కదా, తప్పు చేసినప్పుడు మాత్రం వదలడం ఎందుకు? అక్కడ మగ పిల్లోడు ఉన్నాడు, వాడు అదే చేస్తే వాడు అన్నాడు మురళి. గిరిజ మురళి వైపు చూసి వాళ్ళ అక్క వైపు కళ్ళు తిప్పి చూపించింది. ఇవన్నీ మనసులో పెట్టుకుని రేపు కూతుర్ని ఏం సాధిస్తుందో అని గిరిజ భయం. అది గమనించిన మురళి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషం గట్టిగా గాలి పీల్చి వదిలి ఉయ్యాల బల్ల మీద ఎగిరి కూర్చొని ఈ విరాట్ గాడి నా ఇంట్లో బాగానే చిచ్చుపెట్టాడుగా, వీడికి మళ్ళీ ఒకసారి డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వాలి. లేదంటే ఇది ఇక్కడితో ఆగేలా లేదు. ఒకవేళ ఇది నిజంగానే మొండిగా వాడిని చేసుకుంటానంటే ఇప్పుడు పరిస్థితి ఏంటి? చెబితే వినకు చెబితే వినకుండా మూర్ఖంగా కోరి కొరివితో తల గోక్కుంటాను అంటే ఎవరు మాత్రం ఏం చేస్తారులే. దాని జీవితం అదే నరకం చేసుకుంటాను అంటే మన మనం మాత్రం ఏం చేస్తాం? ఛా, దీనివల్ల మూడంతా దొబ్బింది. నో నో, వీళ్ళని నా జీవితంలోనికి రానిచ్చి నా జీవితాలని నేను పాడు చేసుకోలేను. అది ఇదే అది అదే ఇది ఇదే అని అనుకోగానే నాని అంటూ శకుంతల గదిలోకి వెళ్ళాడు శివ. మంచం మీద కూర్చొని ప్రశాంతంగా రామాయణం చదువుకుంటున్న నానిని చూసి నా సారీ నాని అన్నాడు పక్కన కూర్చొని. పర్వాలేదు, కానీ కాస్త చూసుకొని చెయ్యి వేయి కన్నా, ప్రాణం పోతే రాదు, అది గుర్తుపెట్టుకో చాలు అని అంది శకుంతల. ఓకే నాని, తను అలా మాట్లాడేసరికి నాకు ఒళ్ళు తెలియలేదు అని అన్నాడు శివ. ఎదుటివాడు ఏం చేసినా మనం నిర్భయంగా ఉండటమే కన్నా ఓర్పు అంటే. ఓర్పు లేని మనిషి ఎంత గొప్పవాడైనా పైకి రాలేడు అని అంది శకుంతల. గుర్తు పెట్టుకుంటాను నాని అన్నాడు శివ. శకుంతల మనవడి చెంప మీద చెయ్యి వేసి ప్రేమగా నిమిరి ఏమన్నా కావాలా అని అడిగింది. నా దాంతో శివ ఒక్కసారిగా నవ్వి అవును అన్నట్లు తల ఊపాడు. ఏం కావాలి కన్నా అని అడిగింది శకుంతల ప్రేమగా. నాని, రేపు శక్తి బర్త్డే. దానికి బర్త్డే మనతో పాటు మన ఇంట్లో చేసుకోవాలని కోరిక. కానీ తాతయ్య పంపించరు కదా, అందుకే నువ్వే తనని ఎలాగోలా ఇక్కడికి పిలిపించు నాని అని అన్నాడు శివ గారాలు పోతూ.
అరగంట క్రితం కోపంతో ఒళ్ళు తెలియని మనవడు ఇప్పుడు పసిపిల్లాడిలాగా గారాలు పోతున్న మనవణ్ణి చూసుకుని శకుంతల నవ్వి ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అడిగింది సూటిగా మనవడి కళ్ళల్లోకి చూస్తూ. రేపు మన ఇంట్లో పూజని చెప్పి ఫోన్ చేయి నాని అని అన్నాడు శివ. మనవడు అన్ని ప్లాన్లు వేసుకునే వచ్చాడని శకుంతలకు అర్థమయ్యింది. తమ్ముడు రేపు ఢిల్లీ వెళ్తున్నాడని ముందే తెలియడంతో సరే దేవుడి పేరు చెప్పి మోసం చేయకూడదు. నవరాత్రులు మొదలయ్యాయి కదా, అమ్మవారి పూజకు ఏర్పాట్లు చేయమని మీ బాబాయికి చెప్పు. ఇంట్లో కూడా అస్సలు మనశ్శాంతి లేదు. ఈ పూజతో అన్నా అమ్మవారు దయ చూపిస్తే బాగుండు అని అనుకుంటుంది శకుంతల. ఓకే నాని, ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటాను. నువ్వు తాతయ్యకి ఫోన్ చేసి చెప్పు ప్లీజ్ అని అన్నాడు శివ. నేను చెప్తాను, నువ్వు కంగారు పడకు, వెళ్ళు ఆ పనులు చూడు అని అంది Shakuntala. Thank you thank you Nani అంటూ శకుంతలకి ముద్దులు పెట్టి బయటకు పరుగులు తీశాడు శివ. మనవణ్ణి చూసి మురుసుకొని తమ్ముడికి ఫోన్ చేసి పూజకు రమ్మని పిలిచింది శకుంతల. దాంతో ఇరకాటంలో పడ్డాడు సీతారామయ్య. సర్లే అక్క, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఉండు అని ఫోన్ పెట్టేసి తులసిని పిలిచి విషయం చెప్పాడు. అప్పటికే జానకి విషయం చెప్పి ఉండడంతో అయ్యో ఎవరం వెళ్ళకపోతే వదిన బాధపడుతుందండి, మన రజనీని అన్నా పంపిద్దాం అని చెప్పింది తులసి. ఒక్కదాన్ని ఎలా పంపిస్తాం తులసి అన్నాడాయన ఆలోచనలో పడి. తోడుగా మన వసుంధర వెళ్తుందిలేండి బావగారు, మీరు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. వెళ్ళేది మన వదినగారింటికేగా, పరాయి వాళ్ళింటికి కాదుగా అని అంది జానకి. అవునండి, వదినుండగా ఇంకేం భయం మనకి అని అంది తులసి. ఆయన్ని ఎక్కువగా ఆలోచించనివ్వకుండా ఆడవాళ్ళు కన్విన్స్ చేసి ఒప్పించేశారు. రాత్రి పన్నెండు గంటలు దాటగానే ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే శివాంగి ఉమ్మా అంటూ విష్ చేశాడు శివ. హాహా thank you thank you Shiva అని అంది శక్తి నవ్వుతూ. పడుకోలేదా అని అడిగాడు శివ. ఎలా పడుకుంటాను, నువ్వు ఫోన్ చేస్తావని నాకు తెలుసు కదా, అందుకే ఎదురు చూస్తున్నాను అని అంది శక్తి. ఓహో అవునా, ఇదే నువ్వు మన ఇంట్లో ఉంటే ఇంకా బాగుండేది శివాంగి, గట్టిగా కౌగిలించుకొని హ్యాపీ బర్త్డే చెప్పుండేవాడిని అని అన్నాడు శివ. Thank God, ఇంకా ఇప్పుడు కూడా నువ్వు ఏ పైప్ లైన్ పట్టుకొని వస్తావో అని తెగ టెన్షన్ పడిపోయాను బాబు, బ్రతికించావు అని అంది శక్తి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ. అసలు నా ప్లాన్ అదేనే శివాంగి, ఈ సుహానా వల్ల మూడంతా దొబ్బింది అని మనసులో తిట్టుకుని రేపు త్వరగా రెడీ రెడీ అవుతావు శివాంగి, మన ఇంట్లో పూజ ఉంది అని చెప్పాడు శివ. అవునా, నిజంగా పూజ ఉందా అని అడిగింది శక్తి. హా, అబద్ధం చెప్ చెప్పొద్దని నాని పూజ పెట్టించింది అని చెప్పగానే అమ్మమ్మంటే అమ్మమ్మ అంతే అని అంది శక్తి గర్వంగా. అవును, శివ నాని అంటే మరి అలాగే ఉంటుంది అని అన్నాడు నవ్వుతూ. శివ నాని శివలాగా ఉండదు, శకుంతల గారి మనవడే శకుంతల గారిలాగా ఉంటాడు అని అంది శక్తి నవ్వుతూ. నో, నేను మా తాతగారిలాగా ఉంటాను అన్నాడు శివ. హహహ తెలుసు, అందుకే ఇన్ని గారాలు పోతున్నావని కూడా తెలుసు బంగారం అని అంది శక్తి నవ్వుతూ. ఇంకేంటి కబుర్లు?
నువ్వెళ్ళావు అస్సలు నిద్రపట్టడం లేదే శివాంగి అన్నాడు శివ దిండుని కౌగిలించుకుని. నాకు కూడా అంతే శివ. రేపు తాతయ్యని బాబాయిని ఢిల్లీ తీసుకు వెళ్తున్నారు. అక్కడ ట్రీట్మెంట్ వల్ల తాతయ్య మామూలు మనిషి అయితే బాగుండు అని మనస్ఫూర్తిగా కోలుకోలేకపోతున్నాను. తాతయ్య మామూలుగా అయితే మళ్ళీ నాన్నని దూరం పెడతారేమోనని భయంగా ఉంది అని అంది శక్తి. నాకు అదే ఆలోచన వచ్చిందే. కానీ ఏం చేస్తాం? ఏది జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది. ముందు నుంచి భయపడి ఇప్పటి సంతోషాలను పాడు చేసుకోవటం ఎందుకు చెప్పు అన్నాడు శివ. అది నిజమే అనుకో. కానీ వాళ్ళను కలపడానికి ఎన్ని తిప్పలు పడ్డాం. అవన్నీ వేస్ట్ అయినట్లేగా అని అంది శక్తి. ఈ శివ కష్టం ఎప్పుడూ వృధాగా పోలేదే. నాకు నా శ్రమ మీద పూర్తి నమ్మకం ఉంది. అది ఎక్కడికి పోదని గట్టి ఫీలింగ్ అన్నాడు. అదే జరిగితే నేను కూడా చాలా హ్యాపీ శివ అని అంది శక్తి. నువ్వు రే నువ్వు హ్యాపీ అయితే నేను డబుల్ హ్యాపీ శివాంగి. రేపు వస్తున్నావుగా? అప్పుడు అస్సలు వదిలిపెట్టను. నువ్వు గానీ ఏమన్నా వేషాలు వేశావనుకో బర్త్ డే అని కూడా చూడను అని అన్నాడు శివ ముందుగానే హెచ్చరిస్తూ. నీకు ఆ ధ్యాస తప్ప వేరే ధ్యాసే లేదు. తిప్పి తిప్పి టాపిక్ని అక్కడికే తెస్తావు. ఇంకా ఫోన్ పెట్టేసి పడుకో అని అంది శక్తి. హా ఇప్పుడు పడుకుంటానులే. రేపు మెలకువగా ఉండాలిగా అన్నాడు శివ నవ్వుతూ. అబ్బా శివ అని అరుస్తూ ఫోన్ పెట్టేసింది శక్తి. శివ నవ్వుతూ ఫోన్ పక్కన పెట్టేసి పడుకున్నాడు. విరాట్ కూడా పడుకోకుండా ఏ విషయం ఆలోచించుకుని చెప్తానని చెప్పింది తిరిగి మెసేజ్ చేయలేదు. కొంపతీసి మనసు మార్చుకుని వాళ్ళ అమ్మమ్మ తెచ్చిన సంబంధం చేసుకోవటానికి రెడీ అయ్యిందా అని ఆలోచనల్లో పడ్డాడు. దీనిని నమ్మలేం. చివరికి హ్యాండ్ ఇచ్చినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. త్వరగా దీని విషయం ఏంటో తేల్చు తేల్చుకుంటే నెక్స్ట్ ఏం చేయాలో ప్లాన్లు వేసుకోవచ్చు అని అనుకుంటూ ఫోన్ వైపు చూసుకొని నా పిచ్చి కాకపోతే అది హాయిగా నిద్రపోతూ ఉండి ఉంటుంది. నేనెందుకు ఇంకా ఎదురు చూస్తున్నాను అని తిట్టుకుని ఫోన్ పక్కన పెట్టి పడుకున్నాడు విరాట్. సుహానా పడుకుంది. ఇంట్లో కాదని హాస్పిటల్లో అని పాపం విరాట్కి ఇంకా ఎవరూ చెప్పలేదనుకుంటా. హాస్పిటల్ బెడ్ మీద సుహానాకి ఆక్సిజన్ పెట్టారు. వంశీ వంశీని ఇంటికి పంపించి రామకృష్ణ ఒక్కడే హాస్పిటల్లో ఉండిపోయాడు. అంతేనండి ఈ రోజుకి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వెళ్తూ వెళ్తూ ఒక్క చిన్న సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. Bye bye.